Welcome to B two news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
ఈరోజు ఎన్టీఆర్ నగర్ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్లో మన రవీంద్ర భారతి వేదికగా ఇక్కడ శ్రీ సగల పురుషోత్తం గారికి సమాజంలో వివిధ రంగాలలో ప్రముఖులకు చిరు సత్కారం సందర్భంగా ఇక్కడ మెమంటో బహుకరణ, అలాగే ప్రశంసా పత్రం కూడా అందజేయడం జరుగుతుంది. ఇక్కడ కొద్దిసేపటి క్రితమే ఈ ప్రశంసా పత్రాన్ని, మెమంటోలను శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి చెంతన ఉంచి ప్రత్యేక పూజల అనంతరము మా ఆత్మీయ మిత్రుడు, ఆర్యవైశ్య బంధువు శ్రీ సగాల పురుషోత్తం గారికి గోప్రచారక సేవా సమితి కొత్తపేట విభాగ్ ప్రెసిడెంట్ హైదరాబాద్ వారికి ఈ సం- ప్రశంసా పత్రము అలాగే మెమంటో బహుకరించడం అయినది.
వాసవి, జై జై వాసవి. ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రజా దర్బార్లో కలిసి తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, గోమాతను రక్షించాలని చెప్పేసి, అలాగే కవులు కవులకు ఉగాది పురస్కారాలు ఇవ్వాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తుంది. Thank you.
జై గోమాత, జై వాసవి.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.